హైదరాబాద్కు రోజురోజుకు వలసలు పెరుగుతున్నాయి. దేశం నలుమూల నుంచి వివిధ వృత్తుల కోసం సిటీకి వస్తున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. IT, business, నిర్మాణ రంగాలు విస్తరిస్తుండటంతో ఆయా రంగాల్లో ఉపాధి పెరుగుతోంది. కోవిడ్ తర్వాత కొత్త ఇళ్ల కొనుగోళ్లు పెరగడమే కాకుండా అద్దె ఇళ్లకు భారీగా డిమాండ్ పెరిగింది. దేశంలోని ముఖ్య నగరాలతో పోల్చితే హైదరాబాద్లో పెరుగుతున్న అద్దెల శాతం అధికంగా ఉంది.
హైదరాబాద్లో భారీగా పెరుగుతున్న అద్దెలు. మెట్రో నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో అద్దె అధికం. భూముల రేట్లతో పాటు ఆకాశాన్నంటుతున్న అద్దె రేట్లు. అపార్ట్మెంట్లలో ఫ్లాట్ల కొనుగోలుపై నగరవాసుల ఆసక్తి. రియల్ ఎస్టేట్ పరంగా హైదరాబాద్ అతివేగంగా అభివృద్ధి చెందుతోంది. గత కొన్నేళ్లలో పరిస్థితి మరింతగా మారిపోయింది. IT హబ్లో బెంగళూరుతో పోటీ పడుతోంది. రియల్ ఎస్టేట్లో ముంబై, ఢిల్లీ మార్కెట్లనే అధిగమిస్తోంది. అంతలా ఇక్కడ భూముల రేట్లు, ఇళ్ల ధరలు పెరిగిపోయాయి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి నిత్యం వేలాదిగా ఉద్యోగాలు, పనులు వెతుక్కుంటూ హైదరాబాద్కు వస్తున్నారు. ఇదే క్రమంలో నగరంలో అద్దె రేట్లు కూడా భారీగా పెరిగాయి. హైదరాబాద్లో అనేక కొత్త సంస్థలు తమ కార్యకలాపాలు ప్రారంభిస్తున్నాయి. దీంతో ఉపాధి అవకాశాలు విస్తరిస్తున్నాయి. IT వ్యాపార కార్యక్రమాలతో పాటు నిర్మాణ రంగం విస్తరించడంతో ఉపాధి మరింత పెరిగింది. భారీ సంఖ్యలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వారితో సిటీలో నివాస గృహాలకు భారీగా డిమాండ్ పెరుగుతోంది. ఓవైపు కొత్తగా నిర్మిస్తున్న నివాస గృహాలు, మరోవైపు అపార్ట్మెంట్లలోని ఫ్లాట్ల కొనుగోలుకు సిటిజన్స్ ఆసక్తి చూపుతున్నారు. 2-3 ఏళ్ల తరువాత హ్యాండోవర్ చేస్తామని చెబుతున్న ప్రాజెక్టులోనూ ఇళ్లను బుక్ చేసుకుంటున్నారంటే హైదరాబాద్లో ఇళ్లకు ఉన్న డిమాండ్ను అర్థం చేసుకోవచ్చు. ఇక సిటీలో అద్దె ఇళ్లకు డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. ఒకప్పుడు ఎక్కడ చూసినా టూలెట్ బోర్డులే కనిపించేవి. కొన్ని ప్రాంతాల్లో అప్పటి వరకు ఉన్న రెంట్ కంటే 1000 నుంచి 1500 తక్కువకే ఇస్తామన్నా తీసుకునేవారు కాదు. ఇప్పుడు మాత్రం అద్దె ఎంతైనా సౌకర్యాలుంటే మరో ఆలోచన చేయకుండా ఇల్లు అద్దెకు తీసుకుంటున్నారు. ప్రస్తుతం నగరంలో 15 నుంచి 25% వరకు అద్దెలు పెరిగాయి. సగటుగా సిటీలో 1200 నుంచి 10,000 వరకు అద్దెలు పెరిగాయి. IT ప్రాంతం చుట్టుపక్కల నివాసాల్లో అయితే రెంట్ల పెరుగుదల మరింత ఎక్కువగా ఉంది. మంచి మొబిలిటీ సౌకర్యం ఉన్న దూర ప్రాంతాల నుంచి కూడా IT ఏరియాకు వస్తున్న ప్రయాణికుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. IT ఆఫీసులున్న ప్రాంతాలకు వెళ్లే మెట్రో రైళ్లు నిత్యం రద్దీగా ఉండటమే ఇందుకు నిదర్శనం. మెట్రో స్టేషన్లకు దగ్గరగా ఉన్న నివాస ప్రాంతాల్లోని ఇళ్లకైతే డిమాండ్ మరీ ఎక్కువ. హైదరాబాద్ నగరం ఇప్పటికే కోటి జనాభాను క్రాస్ చేసింది. కోవిడ్ సమయంలో సొంతూర్లకు వెళ్లిన వారు, వర్క్ ఫ్రం హోం పూర్తయిన ఎంప్లాయీస్ తిరిగి సిటీ బాట పట్టారు. దీంతో నివాస గృహాలకు భారీగా డిమాండ్ పెరిగింది. సింగిల్, డబుల్, ట్రిపుల్ బెడ్రూమ్ల కోసం నగరవాసులు చూస్తుండటంతో సిటీలోని అద్దె ఇళ్లకు డిమాండ్ భారీగా పెరిగింది. ఎన్నికల సమయం మినహాయిస్తే గత కొన్నాళ్లుగా సిటీలో ఇళ్ల రిజిస్ట్రేషన్లు కూడా పెరిగాయి. కొత్త ఇళ్ల కోసం చూసేవారి సంఖ్య, అద్దెల పెరుగుదల చూస్తే హైదరాబాద్లో నివాస గృహాలకు ఎంత డిమాండ్ ఉందో తెలుస్తుంది.